ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం, ప్రధానంగా నా జీవితంలో జరిగిన ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు బాబా అనుగ్రహంతో ఈ విషయాలు మనకి మీకు తెలియపరిచే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా బాబావారు ఉన్నప్పుడు నేను చూడలేకపోయానని బాధపడుతూ ఉంటే స్వప్న దర్శనం చేత అనేక మంది యోగుల్ని, మహాపురుషుల్ని, సాధువుల్ని పరిచయం చేసే భాగ్యం కల్పించారు. ఈ క్రమంలో ఒక మహా అవధూత, మహాశక్తివంతుడు, చాలా దీర్ఘకాలంగా జీవించినటువంటి ఒక అవధూత ఎవరయ్యా అంటే గుంటూరు నగరంలో ఉన్నటువంటి అగ్నిబాబా. అగ్నిబాబా పేరు వింటేనే ఆయన అందరికీ భక్తులకి తెలుసు, సుపరిచితులు. బొగ్గవరపు దిగంబర శాస్త్రిగా ఆయన విజయనగరం జిల్లా నుంచి అక్కడ కొంతకాలం తపస్సు చేసి ఆ తర్వాత మనకి విజయవాడ నగరం కృష్ణమ్మ తల్లి ఆ యొక్క కృష్ణానది దగ్గర పైన ఉన్నటువంటి కొండ మీద అక్కడికి రావడం, ఆ కొండ మీద చెట్టులో గబ్బిలాలాగా చాలా సంవత్సరాలు తలకిందులుగా వేలాడేవాడు. అక్కడ అమ్మవారు ఒకసారి దర్శనమిచ్చి, నువ్వు ఇక్కడ కాదు కింద ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి తపస్సు చేయాలంటే మళ్ళీ కృష్ణానది దగ్గర ఉన్నటువంటి ఆ అమ్మవారి సీతమ్మ పాదాల దగ్గర ఉన్న లింగాన్ని అక్కడ తపస్సు చేసి అక్కడి నుంచి ఆయన భక్తులకి ఒక హోటల్ దగ్గరికి వెళ్ళి పకోడీ, అక్కడ పకోడీలు వేస్తూ ఉంటే కొద్దిగా పెట్టమంటే వాళ్ళు పెట్టకపోతే అక్కడ ఉన్న పక్కనే ఉన్నటువంటి ఇసుకని ఆ యొక్క బాండీలో చల్లితే ఒక్క నిమిషంలో పకోడీలుగా మారితే వాళ్ళు ఆశ్చర్యపోయేసరికి అమ్మో స్వామి స్వామి అని ఆయన ఉనికిని గుర్తించేలోపు ఆయన ఒడిబడిగా నడుగులు వేస్తూ పక్కనే ఉన్నటువంటి కృష్ణానదిలో ఆయన నడుచుకుంటూ దాటుకుంటూ తీరా విజయవాడ నుంచి గుంటూరు తాడేపల్లికి అటువైపు ఉన్నటువంటి కృష్ణానది దాటి గుంటూరుకి రావడం జరిగింది. ఆ తర్వాత గుంటూరులో చాలా కాలం ఆధ్యాత్మిక సాధన చేసి అనేక మంది మహనీయులను దర్శించుకొని ఆయన దిగంబరంగా ఉండి మస్తానయ్య దర్గా, తర్వాత పట్నం బజారు, తర్వాత ఆయన అనేక రకాలు మానసరోవరం వంటి ప్రాంతాల్లో ఆయన నివసించి భక్తులకు ఎన్నో ఆధ్యాత్మిక విషయాలని, ఎన్నో మహిమను చూపించినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి అవధూత శ్రీ అగ్నిబాబా. అగ్నిబాబా వారిని 3 దశాబ్దాలుగా నేను మా కుటుంబం కూడా పూర్తిగా ఆరాధిస్తూ కొలుస్తూ ఉన్నాము. ఆయన మాకు ఆధ్యాత్మిక గురువుగా మా కుటుంబంలో ఒక భాగస్వామ్యం అయ్యాడు. 30 ఏళ్ల కిందట స్వామివారు మేము గుర్తించడం అంటే పిచ్చుక దారం కట్టిన లాగిన విధంగా ఆయన మమ్మల్ని లాక్కొని అనుక్షణం నన్ను, నా కుటుంబం, నా సభ్యుల్ని అందరినీ కూడా ప్రతి క్షణం హెచ్చరిస్తూ, ఆ జ్ఞానోపదేశం చేస్తూ, తప్పుల్ని సరిదిద్దుతూ, ఆపదల్ని ఆదుకుంటూ మా జీవితంలో ఒక గొప్ప సజీవమైనటువంటి అవధూతగా నిలిచినటువంటి వ్యక్తి అగ్నిబాబా. అయితే ఈ అగ్నిబాబా ఈరోజు చెప్పుకునేటువంటి అంశం ప్రధానంగా అగ్నిబాబా ఏదైనా మన కర్మల్ని తీసుకోవడానికి ఆయన ఎప్పుడూ కూడా సంసిద్ధంగా ఉన్నాడు. భక్తుల యొక్క బాధలు, కష్టాలు తన బాధలుగా భావించేవాడు. ఎప్పుడూ కూడా ఆయన ఏదో ఒక క్షణం భక్తుడు ఎక్కడ బాధపడుతున్నాడో, ఎక్కడ కష్టపడుతున్నాడో అని వాడి అనారోగ్యము, వాడి కష్టాన్ని ఈయన తీసుకునేవాడు. ఈ క్రమంలో ఒకసారి ఒక అనారోగ్యానికి గురైనటువంటి పరిస్థితి, బహుశా నేను అనుకుంటాను అదే నాకు సంబంధించింది అని నేను భావిస్తూ ఉన్నాను. ఇటువంటి నీరసంగా కొద్దిగా నాకు ఒంట్లో బాగలేని క్రమంలో ఉన్న క్రమంలో ఒక రెండో రోజు ఒక అతను వచ్చి, ఏమంటే మీ అగ్నిబాబా ఇక్కడ మీకు మీరుండే ప్రాంతం దగ్గరలో ఉన్నటువంటి దగ్గరలో హాస్పిటల్ చేర్చామండి, ఒంట్లో బాగాలేదని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు చెబితే నేను మా శ్రీమతి ఆశ్చర్యపోయాము. ఇద్దరం వడివడిగా గబక్కనే ఎమ్మటే బండేసుకొని స్వామివారు ఉన్నటువంటి అగ్నిబాబా ఉన్నటువంటి ఆసుపత్రికి వెళ్తే అక్కడ అగ్నిబాబా నిరంతరం కూడా ఆయన బాల పిశాచ ఉన్మత్త దిశలో ఉంటాడు. ఆయన్ని కట్టేయడం, ఆయన పట్టుకోవడం, ఆయన్ని చేయడం ఎవరి వల్ల కాదు. అటువంటి పరిస్థితుల్లో అగ్నిబాబా అక్కడ మంచం మీద ఆయన మంచం మీద పడుకొని ఉన్నాడు. ఆయనకి సెలైన్ బాటిల్ ఉన్నాడు. చుట్టూ కూడా కాళ్ళు చేతులు కట్టేసి ఉన్నాయి. ఆయనకి సెలైన్ పెడుతూ ఉన్నారు. ఆ దృశ్యాన్ని చూస్తే ఒకసారి ఆశ్చర్యపోయాం. ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి నర్సులు, కంపౌండర్స్ వాళ్ళు ఏమంటున్నారంటే, స్వామివారికి రక్తము పూర్తిగా రక్తము లేదు, రక్తహీనత అయిపోయాడు, కనీసం ఉండవలసినటువంటి రక్త శాతం కూడా ఆయనకి పడిపోయినాయి. అంటే సహజంగా 7% పైగా రక్తం ఉండవలసి ఉంది, స్వామివారికి 2% కూడా లేదు. అసలు 2% లేకపోతే మనిషి బతకడం అనేది చాలా విచిత్రం, కష్టము. కానీ స్వామివారు అవేం పట్టించుకోకుండా ఆయన గొడవ చేస్తూ అరుస్తూ నేను బయటికి వెళ్ళిపోవాలని చేస్తున్నారు. భక్తులు చాలామంది ఆయన అంకితమైన భక్తులు తీసుకొచ్చి ఈ ఆసుపత్రిలో చేర్చారు. కొంతమంది వైద్యులు కూడా స్వామివారి భక్తులు ఉన్నారు. ఆ వైద్యులే తీసుకొచ్చి ఇక్కడ ఆసుపత్రిలో చికిత్స ప్రారంభించారు. స్వామివారికి రక్తహీనత ఉండటం వల్ల ఈ క్షణంలో స్వామివారు స్పృహ కోల్పోయి ఆయన సమాధి చెందుతారని భయంతో వచ్చారని. కానీ స్వామివారికి 2% కూడా తక్కువ ఉన్నప్పటికీ రక్తం కూడా ఆయనకి ఇవేమి పట్టనట్టుగా ఉన్నాయి. ఎప్పుడైతే స్వామివారిని దర్శించుకోవడానికి నేను నా శ్రీమతి మాధవి ఇద్దరం కూడా స్వామివారి ఉన్నటువంటి ఆసుపత్రికి వెళ్ళామో అక్కడ ఒకసారిగా మమ్మల్ని చూడంగానే ఆయనకి ఆనందాన్ని, ఆశ్చర్యంతో ఒకసారి ఆయన కళ్ళల్లో ఒక వెలుగు, ఒక ఆనందం మాకు వ్యక్తమైంది. వెంటనే తన సోదరి ఇలాగా భావించి మా శ్రీమతి మాధవిని కూర్చోబెట్టి ఆమె కుశల ప్రశ్నలు అడిగి ఆమెను కూర్చోవడానికి చోటు ఇచ్చారు. అక్కడ వేరే వాళ్ళు భక్తులు ఉంటే వాళ్ళందరినీ వెళ్ళిపోమ్మని అక్కడ తన సోదరి కూర్చోవాలని చెప్పి సగౌరవంగా కూర్చోబెట్టి స్వామివారు ఎంతో భక్తిని ప్రేమను చూపించారు. స్వామివారిని ఆ స్థితిలో చూసి నా శ్రీమతి కాస్త కన్నీళ్లు పెట్టుకుంది. స్వామివారు నవ్వుతూ తప్పు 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 మా తప్పు, అట్లా పెట్టుకోకూడదు అని చెప్పేసి ఆయన సముదాయించి స్వామి ఆ ప్రేమను కురిపించాడు. తర్వాత నెత్తి మీద చేసి ఆశీర్వదించాడు. నా శ్రీమతి స్వామివారికి కాస్తంత పలహారం తీసుకొని స్వామి తింటాడని ప్రేమతో తీసుకెళ్తే వాళ్ళు అక్కడ ఉన్నటువంటి భక్తులు వాళ్ళకి ఏం పెట్టకూడదమ్మా, ఏమి తినడు అని చెప్పినప్పటికీ కూడా ఈమె ఎప్పుడైతే పలహారాన్ని తీసిందో వెంటనే ఆయన ప్రేమగా మొత్తం ఆహారాన్ని, అప్పటికి 10 రోజుల నుంచి ఆహారం తీసుకోవట్లేదంట, నా శ్రీమతి తెచ్చినటువంటి ఆహారాన్ని ప్రేమతో ఆత్మీయతో చివరి వరకు తిని ఆమెని ఆశీర్వదించి అనుగ్రహించాడు. ఒక్కసారిగా నేను కూడా ఆశ్చర్యపోయాను. స్వామి యొక్క ఆ కరుణ ప్రేమని నేను చూస్తూ ఉంటే నా శ్రీమతి స్వామిని అనుగ్రహించడం, వారి యొక్క అంతరంగమైనటువంటి భావన చూసి నేను కూడా పులకరించిపోయాను. ఆధ్యాత్మిక శక్తికి కుల మత భేదాలు లేవని, ఎవరైతే ప్రేమతో ఆధ్యాత్మిక శక్తి ఉన్నదో వాళ్ళని ఆదరిస్తారు, అనుగ్రహిస్తారు అనేది చక్కటి నిదర్శనం ఈ అగ్నిబాబాలో కనిపించింది. నా శ్రీమతి బాబాకి పూర్తి అంకిత భక్తురాలుగా మారి చివరి సమాధి చెందే వరకు కూడా ఆయన అగ్నిబాబాని అంటిపెట్టుకొని ఆయన కోసం ఆయన ప్రేమని తప్పించింది. అదేవిధంగా ఆయన నా శ్రీమతి పేరు ఆమె ఎవరో ఉనికి కూడా తెలియనప్పటికీ ఒకసారి అగ్నిబాబా ఆమె నేను నా శ్రీమతి చూడటానికి వస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అమ్మ చూడకూడదు, చాలామంది స్వామి ఇప్పుడు ఇదిగా ఉన్నాడు, చికాకుగా ఉన్నాడు, కోపంగా దూరంగా దూరంగా ఉంటూ ఉండండి అని చెప్పేసి అక్కడ ఉన్న వాళ్ళు నిర్వాహకులు కసురుతూ ఉంటే స్వామి ఒకసారిగా లేచి, లేరా లేరా ఉండరా ఉండండిరా, ఎవరు అనుకున్నావురా ఆవిడ, నా చెల్లెలరా, నా అక్కరా, నా అక్క శ్రీ మాధవీరా అని చెప్పేసి మన ఆవిడ పేరు చెప్పకుండానే స్వామివారే చెప్పేసి సాక్షాత్తు నా సోదరిరా, నా సోదరితో సమానం, రా అక్క నువ్వు రా అని చెప్పేసి దగ్గర కూర్చోబెట్టి ఆ తల్లి నా శ్రీమతిని ఆస్వాదించినటువంటి గొప్ప అనుగ్రహమైనటువంటి అవధూత అగ్నిబాబా. అటువంటి అగ్నిబాబా కేవలం రక్తం అంటే ఎవరో కర్మని బాధని అనారోగ్య సమస్యని తను తీసుకొని 2% కూడా రక్తం లేకపోయినా కూడా స్వామి హాస్పిటల్లో ఉండి ఆ కర్మని పూర్తి చేసి ఈ రకంగా మహిమను గొప్ప శక్తిని చాటి చెప్పినటువంటి గొప్ప మహా అవధూత, మహాశక్తివంతుడు స్వామివారు ఇప్పుడు సమాధి చెందినప్పటికీ కూడా ప్రస్తుతం జిల్లా కేంద్రమైన గుంటూరు నగరం బస్టాండ్కి కూతవేటు దూరంలో ఉన్నటువంటి మానసరోవరంలో స్వామివారి యొక్క మందిరం, సమాధి మందిరం దర్శనమిస్తుంది. ఇప్పుడైనా మీ కోరికలు ఎవరైనా ఏమైనా ఉంటే స్వామిని మందిరం దర్శించుకొని సంకల్పం చేసుకొని అనుగ్రహించవచ్చు. సాక్షాత్తు ఈ అగ్నిబాబా యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ఈరోజు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బాబా గారి ఆశీస్సులు, అగ్నిబాబా యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఈ ఎవరైతే షిరిడి సాయి భక్తి టీవీ వీక్షిస్తున్నారో భగవద్బంధులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులకు మరిన్ని ప్రచారం చేసి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ సర్వేజనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయి.